Swetchha Media వీక్షకులకు నమస్కారం. వచన సుందరకాండలో ఇది ఏడవ భాగం. నలభై ఒకటవ సర్గ, అశోకవన విధ్వంసం, రాక్షస వధ. ప్రభువు నియోగించిన సీతాన్వేషణ అనే కార్యం పూర్తయిపోయింది. దానికి అనుబంధంగా రాక్షసుల బలాన్ని పరీక్షించి రావణుని చూచి తోచిన హితవు చెప్పి వెళ్ళటం తన కార్యసాధనకు పరిపూర్ణతను కలిగిస్తుంది అని హనుమ భావించాడు. అక్కడున్న పరిస్థితిని సమీక్షించాడు. ఈ రాక్షసుల క్రూర స్వభావులు, వీరి పట్ల సామం అనేది అసలే ఫలించదు. సిరి సంపదలతో తొలతూగుతున్న కారణంగా ఈ లంకావాసులు దానానికి లొంగరు. బలకరు బలగర్వులైన కారణంగా వీరి పట్ల భేదోపాయము పనిచేయదు. ఇక మిగిలింది ఒక్క దండన మాత్రమే అని హనుమకు అనిపించింది. సుందరమైన అశోకవనాన్ని ధ్వంసం చేసి ఎదిరించటానికి వచ్చే యోధులను మర్దించి తన ప్రతాపాన్ని ప్రదర్శించాలి అనుకున్నాడు. తన ఆకారాన్ని అపరిమితంగా పెంచాడు. అచ్చట ఉన్న మేడలను నేలమట్టం చేశాడు. వృక్షాలను కూల్చేశాడు. సరస్సులను కలిచివేశాడు. పుష్పగుచ్ఛాలను త్రుంచేశాడు. చెట్లకున్న తేనె పట్టను రాల్చాడు. వనపాలకులను చావబాది అక్కడ అంతా బీభత్సాన్ని సృష్టించాడు. అంతవరకు నేత్రానందంగా ఉన్న అశోకవనం అంతా శోకమయం అయింది. వనపాలకులంతా చచ్చి చెట్టుకొగరు పుట్టకొగరుగా పడిపోయినారు. నలభై రెండవ సర్గ. ఆ రణగుణ ధ్వనికి ఆహాకారాలకు సీతామాతకు కావలిగా ఉన్న రాక్షస స్త్రీలు ఉలిక్కిబడి లేచారు. హనుమ భీకరాకారాన్ని, విధ్వంసమైన వనాన్ని, చిన్నాభిన్నమైన కావలివారి శరీర భాగాలను చూచి భయకంపితులైనారు. వారికి నోట మాట రావటమే కష్టమైంది. కొంతసేపటికి తేరుకొని సీత వద్దకు వెళ్ళి, ఈ భీకరాకారుడు ఎవరు అని అడిగారు. అతడెవరో కామరూపి అయి ఉండవచ్చు. మాయలు మర్మాలు మీకే తెలియాలి. పాముజాడ పాములకే కదా తెలిసేది అని మాత ఊరుకున్నది. వెంటనే వారు ప్రభువు వద్దకు వెళ్ళారు. ప్రభువు, అశోకవనంలోకి ఒక వానరుడు చొరబడ్డాడు. సీతతో మాట్లాడాడు. వనాన్నంతా ధ్వంసం చేశాడు. కావలి వాళ్ళందరినీ వధించాడు. చాలా భీకరంగా ఉన్నాడు అని చెప్పారు. వచ్చిన వానరుడు సీతతో మాట్లాడాడు అన్నమాట రావణుడికి ఏదో శంకను సూచించింది. వెంటనే ఎనభై వేల మంది కింకరులనే రాక్షసులను పంపి హనుమను పట్టి తెమ్మన్నాడు. వారందరూ వివిధ ఆయుధాలతో వచ్చి హనుమను చుట్టుముట్టారు.
వారిని చూచి హనుమ వాలాన్ని నేలకేసి గట్టిగా కొట్టాడు. జబ్బలను చరిచాడు. ఆ ధ్వనికే లంకాధ్వనంతా ప్రతిధ్వనించింది. అది విని లంకావాసులంతా దిగ్భ్రాంతి చెందారు. ఆకాశంలో ఎగిరే పక్షులు సైతం నేలకూలాయి. మహాబల సంపన్నుడైన శ్రీరాముడికి జయం, పరాక్రమశాలి లక్ష్మణుడికి జయం, శ్రీరామ విధేయుడు కిష్కింద ప్రభువు అయిన సుగ్రీవుడికి జయం, అసహాయ సూర్యుడు కోసల ప్రభువు అయిన శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను. నా పేరు హనుమంతుడు. శత్రు సైన్యాన్ని రూపుమాపుతాను. యుద్ధంలో వెయ్యి మంది రావణులనైనా ఎదిరించగలను. వేల కొలది శిలలను మహావృక్షాలతో రాక్షసుల లంకా నగరాన్ని నాశనం చేస్తాను. వచ్చిన కార్యం పూర్తి చేసుకొని సీతామాతకు నమస్కరించి తిరిగి వెళతాను అని భీషణంగా ప్రకటించాడు. ఆ ఘోషకు కింకర రాక్షసులు గడగడలాడారు. వాళ్ల పై ప్రాణాలు కడగట్టాయి. హనుమ అశోకవన ద్వారానికున్న ఇనపగడయను ఊరపిరికి గిరగిరా తిప్పుతూ వారందరినీ చావబాదాడు. నలభై మూడవ సర్గ. హనుమ తిరిగి ముఖద్వారం పైకి ఎక్కి కూర్చున్నాడు. పరిసరాలను గమనిస్తూ ఉంటే అక్కడ దేవాలయాకారంలో వెయ్యి బంగారు స్తంభాలతో ఉన్న చైత్ర ప్రాసాదం కనిపించింది. ఒక్క దూకులో దానిపైకి దూకాడు. ఒక సువర్ణ స్తంభాన్ని ఊడపెరికి గిరగిరా తిప్పాడు. ఆ వేగానికి అగ్ని రాచుకుని మంటలు వ్యాపించి ప్రాసాదమంతా దగ్ధమైపోయింది. గగనవీధిలో మృత్యుదేవత అన్నట్టు హనుమ నిలబడి, ఓ రాక్షసులారా, కిష్కింధ ప్రభువు సుగ్రీవుని ఆజ్ఞపైన మహాబలిష్ఠులైన వానర భల్లూకాలు ఎన్నో ఈ భూమండలమంతా సంచరిస్తున్నారు. మహాత్ముడైన ఇక్ష్వాకు వంశ ప్రభువు శ్రీరామచంద్రుడితో వైరం తెచ్చుకున్న కారణంగా నీ ప్రభువు రావణుడు కానీ అనుచరులైన మీరు కానీ ఇకపై ప్రాణాలతో ఉండటం కల్లా. ఈ స్వర్ణలంక అనాథ స్త్రీల రోదనతో శోక సముద్రం కాబోతున్నది అని గర్జించాడు. ఆ వార్త దావానలంలాగా లంకంతా వ్యాపించింది. రాక్షసులంతా భయకంపితులైనారు. అనేక దుశ్శకునాలు కనిపించాయి. రాక్షస స్త్రీలు రావణుడి మితిమీరిన కామవాంఛే దీనికంతటికీ కారణమని అతడిని దూషించసాగారు. నలభై నాలుగవ సర్గ. కింకరుల మరణవార్త విన్న రావణుడు ప్రహస్తుని కుమారుడైన జంబుమాలిని హనుమను ఎదుర్కోవడానికి పంపాడు. మహాబలశాలి అయిన జంబుమాలి అట్టహాసంగా ఎర్రటి వస్త్రాలు ధరించి గాడిదలు పూంచిన రథాన్నెక్కి వస్తూనే హనుమను వేల కొలది బాణాలతో బాధించాడు. హనుమ ప్రయోగించిన గండశిలలు అన్నింటినీ చూర్ణం చేశాడు. మద్ది వృక్షాన్ని తునాతునకలు చేశాడు. రాక్షసుడు ప్రయోగించిన బాణపు దెబ్బలకు హనుమ శరీరం నుండి రక్తధారలు కారినాయి.
హనుమ కోపించి ఇనుపగడిగను గిరగిరా త్రిప్పి రాక్షసుడి గుండెపైన కొట్టాడు. ఆ దెబ్బకు జంబుమాలి శరీర భాగాలన్నీ తునాతునకలై క్రిందపడ్డాయి. హనుమ రాక్షసుడి రథాన్ని నుగ్గు చేసి సారథిని చంపి గాడిదలను ఆనవాళ్లు కూడా చిక్కకుండా చంపాడు. నలభై ఐదవ సర్గ. ఆ వార్త విన్న రావణుడు ఏడుగురు మంత్రికుమారులను పంపాడు. వాళ్ళంతా సింహనాదాలు చేస్తూ గజ తురగ భటులతో వచ్చి పావని మీద దాడి చేశారు. బ్రహ్మాండ గోళమంతా అదిరేటట్టు గర్జిస్తూ జబ్బలు చరుస్తూ హనుమ వాళ్ళను ప్రతిఘటించాడు. అరచేతి చరుపులతో కొందరిని, కాళ్లతో తన్నుతూ కొందరిని, పిడిగుద్దులతో కొందరిని, గోళ్లతో చీల్చి కొందరిని, వక్షస్థలంలో తాడించి కొందరిని నుగ్గు నుగ్గు చేశాడు. కొందరు హనుమ గర్జనకే నేల కొరిగారు. ఏనుగులు గుర్రాలు వికృత ధ్వనులు చేస్తూ మరణించాయి. రథాలపై కప్పులు, ఛత్రాలు, ధ్వజాలు మొక్కలైనాయి. ఆ ప్రదేశమంతా రక్తంతో తడిసి బురద బురదైంది. బళ్ళు గగుర్పొడిచే ఈ వార్త విన్న లంకా నగరమంతా మృతుల కుటుంబాల ఆర్తనాదాలతో దద్దరిల్లిపోయింది. నలభై ఆరవ సర్గ. మంత్రిపుత్రులంతా సేనా సమేతంగా మరణించారు అన్న వార్త తెలియగానే రావణుడు నిర్ఘాంతపోయాడు. వచ్చింది సామాన్య వానరుడు కాదు అని గ్రహించాడు. విరూపాక్ష, యూపాక్ష, దుర్ధర, ప్రఘస, భాసకర్ణులు అనే ఐదుగురు ప్రముఖ సేనానాయకులను ఉద్దేశించి, ముఖ్య సేనానాయకులారా, మీ మీ సేనలతో విజృంభించండి. ఎక్కడా అజాగ్రత్త అనేది ఉండరాదు. అతి జాగరూకులై ఉండండి. చూస్తూ ఉంటే పూర్వం మనం ఓడించిన దేవతలో, బాధించిన మహర్షులో, దేవేంద్రుడో ఈ భూతాన్ని సృష్టించి మన పైకి పంపి ఉండవచ్చు అని తోస్తున్నది. వాలి సుగ్రీవాది వానరులు నాకు బాగా పరిచయస్తులు. వారెవ్వరిలోనూ ఇంత జవము, సత్వము, వేగము లేవు. కనుక మీరు సమయోచితంగా ప్రవర్తించి అతడిని బంధించి తెండి అని ఆజ్ఞాపించి పంపాడు. తమకు అప్పగించిన కార్యాన్ని సాధించి ప్రభువు మెప్పు పొందాలి అనే కోరికతో వారంతా అత్యంత ఉత్సాహంతో అగ్నివైపు వెళ్ళే మిడతల దండువలే హనుమపైకి వచ్చారు. అన్ని దిక్కుల నుండి చుట్టుముట్టి వివిధ ఆయుధాలను ప్రయోగించారు. హనుమ శరీరమంతా రక్తంతో తడిసిపోయింది. అయినా మొక్కవోని ధైర్యంతో హనుమ ఒక్కొక్క యోధుడిని ఒక్కొక్క విధంగా ఎదుర్కొన్నాడు. దుర్ధరుడు బాణవర్షాన్ని కురిపిస్తున్నా లెక్క చేయక పిడుగుపడ్డట్టు అతని రథంపైకి దూకాడు. రథం ముక్కలైంది. గుర్రాల తలలు తెగిపడ్డాయి. రాక్షసుడు మట్టి ముద్దైనాడు.
విరూపాక్షుడు, యూపాక్షుడు ముద్గరాలతో దాడి చేశారు. మారుతి ఒక సాలవృక్షాన్ని పెకలించి మోది వాళ్ళ శిరస్సులు వ్రక్కలు చేశాడు. ప్రఘస భాసకర్ణుల శూలాలు పట్టిసాలతో హనుమను విపరీతంగా బాధించాడు. వారి వారి దెబ్బలకు రక్తం చిమ్ముతున్న దేహంతో హనుమ ప్రకాశించే ఉదయభానుడా అన్నట్లున్నాడు. అక్కడే ఉన్న ఒక మహావృక్షాన్ని పెకలించి వారిపై మోది వారిని వధించాడు. సేనానాయకులందరూ మరణించారు. ఇక మిగిలింది వారి అనుచరగణంలో కొంత భాగం మాత్రమే. ఒక రథంతో మరొక రథాన్ని విరగ్గొట్టాడు. ఒక ఏనుగుతో మరొక ఏనుగును చావగొట్టాడు. ఒక అశ్వంతో మరొక అశ్వాన్ని కూలగొట్టాడు. ఒక భటుడితో మరొక భటుని మట్టుబెట్టాడు. ఆ విధంగా హనుమ తన పైకి వచ్చిన వారందరినీ నామరూపాలు లేకుండా చేసి వనద్వారం ఎక్కి కూర్చున్నాడు. నలభై ఏడవ సర్గ. ఆ విషాద వార్త విన్న రావణుడి ముఖం వివర్ణమైంది. పరిస్థితి అంతకంతకు తీవ్రమవుతున్నది. పంపిన యోధులందరూ మరణిస్తున్నారు. చతురంగ బలాలు తరిగిపోతున్నాయి. ఒక వానరుడి ఆగ్రహం ఇంత భయంకరంగా ఉంటుంది అని తాను ఎన్నడూ ఊహించలేదు. ఇది అతడు ఒంటరిగా వచ్చి చేస్తున్న తుంటరితనమా, లేక అతడి వెనుక మరెవరైనా ఉన్నారా? ఉంటే వారి లక్ష్యమేమిటి? ప్రతీకారమా, ధిక్కారమా అని ఎంత యోచించినా పది తలలకు అంతు చిక్కటం లేదు. దీర్ఘంగా నిట్టూర్చాడు. చెంతనే ఉన్న అక్షకుమారుడి వైపు చూశాడు. అక్షుడు తండ్రి చూపుల్లోని ఆంతర్యాన్ని గ్రహించాడు. ఉరకలు వేసే ఉత్సాహంతో ఆర్భాటంగా హనుమను ఎదుర్కోవటానికి సిద్ధమైనాడు. తండ్రికి నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నాడు. చిత్రమాణిక్యరంజితము, భీకరమైన ధ్వజము, మంచి జవసత్వాలు గల ఎనిమిది అశ్వాలు పొచ్చిన రథాన్నెక్కి చతురంగ బలాలు అనుసరిస్తూ ఉండగా హుంకారాలు చేస్తూ హనుమను ఎదుర్కోవటానికి బయలుదేరాడు. వారి మధ్య జరగబోయే అతి భయంకరమైన సంగ్రామాన్ని తలుచుకొని ప్రాణికోటి గజగజలాడింది. గాలి వీచటమే ఆగింది. భూమి కంపించింది. ఆకాశం దద్దరిల్లింది. సముద్రం అల్లకల్లోలమైంది. వచ్చి రావడంతోనే హనుమపై బాణవర్షం కురిపించాడు అక్షుడు. ఆ బాణాలు మహాపర్వతంపై పడిన వర్షధారల్లాగా కిందకు జారిపోయాయి. హనుమ శక్తి సామర్థ్యాలు అక్షుడికి అప్పుడు అర్థమైనాయి. ధీటైన శరాలు ప్రయోగించి హనుమను బాధించాడు. హనుమ ఒక వృక్షాన్ని పెరికి దానితో అక్షుడి రథాన్ని కూలగొట్టాడు. విరధుడైన అక్షుడు నేల మీద ఉంటూ ఆకాశంలో ఎగురుతూ ఎన్నో విధాలుగా హనుమను హింసించాడు. అంత పిన్న వయస్సులో అక్షుడు చూపిస్తున్న లాఘవానికి హనుమ విస్తుపోయాడు. యుద్ధ కౌశలాన్ని మెచ్చుకున్నాడు. అతడి ఉద్ధృతిని అంతమొందించకపోతే అతడు ఇంకా రెచ్చిపోయి తనను కూడా నిర్జించగల సమర్థుడు అనుకున్నాడు.
ఎంతటి పరాక్రమవంతుడైనా, సాహసవంతుడైనా, నేర్పరి అయినా అతని నేపథ్యం రాక్షసం, గుణం క్రౌర్యం, ఆలోచన దుష్టత్వం. కాబట్టి అతనిని నిర్మూలించక తప్పదు అనుకున్నాడు. హనుమ వెంటనే పైకెగిరాడు. ఆకాశంలో ఉన్న అక్షుని పాదాలు దొరకపుచ్చుకున్నాడు. గిరగిరా తిప్పి నేలకేసి కొట్టాడు. ఆ పాటుకు సంధులు సడలి అవయవాలు విడిపోయి తునాతునకలైపోయినాయి. అక్షుడి మరణాన్ని గగనవీధిలో ఉండి చూస్తూ ఉన్న దేవతలు, మహర్షులు జయజయధ్వానాలు చేస్తూ హనుమను ప్రశంసించారు. నలభై ఎనిమిదవ సర్గ. ఈ దుర్వార్త విన్న రావణుడు హతాశుడైపోయాడు, విస్తుపోయాడు. పుత్రుడు మరణానికి తల్లడిల్లిపోయాడు. హా పుత్రా అంటూ ఆక్రందించాడు. తరువాత నోటి నుంచి మరొక మాట పెగలలేదు. కొంతసేపటికి స్పృహలోకి వచ్చాడు. జరిగిన సంఘటనలన్నీ ఒకటొకటిగా కళ్ళ ముందుకొస్తున్నాయి. కింకర రాక్షసులు మరణించారు. జంబుమాలి హతుడైనాడు. మంత్రిసుతులు శూన్యులైనారు. సేనాపతుల సతులు అనాథలైనారు. అక్షకుమారుడు క్షయమైనాడు. ఇంత చేసింది ఒక్క వానరుడు. ఇంతటి చోద్యము ఎక్కడైనా విన్నామా? ఎప్పుడైనా చూశామా? ఆనాడు విధాతను వరాలు కోరే వేళ వానరుల శక్తిని ఇంతగా ఊహించలేదే. అదే నేను చేసిన పొరపాట. ఈ వానరుడే ఇంతటి ఘనుడైతే ఇక ఆ నరుడు ఎంతటివాడో? ఇది విధి విలాసమా, నాతో పరిహాసమా అనుకున్నాడు. అంతలోనే దైన్యం పోయింది, దానవత్వం ఆవహించింది. ఏది ఏమైనా నేను తలలు వంచను, నాకు అపజయమన్నదే లేదు. నేను విశ్వ విజేత రావణుడను. నా ముందు ఈ వానరుడెంత, వీడి ప్రతాపమెంత అనుకున్నాడు. మేఘనాథ చెంతకు రమ్మని కొడుకును పిలిచాడు. ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు. పుత్ర, నీవు చాప విద్యా ప్రవీణుడివి, తపోబల సమ సంపన్నుడివి, స్వర్గాధినేత దేవేంద్రుని పట్టి బంధించి తెచ్చిన యశోవంతుడివి, శౌర్యవంతుడివి, చాతుర్యవంతుడివి, తండ్రిని మించిన తనయుడివి. నీకీ ముల్లోకాల్లో అసాధ్యమన్నదే లేదు. నీ వంటి మహావీరుని ఒక వానరుడిపైకి పంపటం ఉచితం కాదేమోనని సంశయిస్తున్నాను. కానీ తప్పుతున్నట్లు కనిపించటం లేదు. సామాన్య శస్త్రాలు అతని వద్ద పనిచేయవు. వీరత్వం ఒక్కటే చాలదు, బుద్ధిబలంతో జయించాలి. బ్రహ్మాస్త్ర ప్రయోగం అతని విషయంలో అనివార్యము అనిపిస్తున్నది. సమయోచితంగా వ్యవహరించు, కార్యాన్ని సాధించు, నీకు జయమగ్గాక అని దీవించాడు. మొదటే కయ్యానికి కాలుదూవే స్వభావం గల ఇంద్రజిత్తు తండ్రి ఆజ్ఞాపించగానే పర్వదినాల్లో ఉప్పొంగే సముద్రంలాగా సమరానికి అత్యుత్సాహంతో సిద్ధమైనాడు.
మణిమాణిక్యాలు తాపడం చేసింది. సాటిలేని శస్త్రాస్త్రాలు దివ్య చాపాలతో నిండింది. అత్యంత అనుభవము చాకచక్యము ఉన్న సారథి కలిగింది. తెల్లని నాలుగు సింహాలు పూంచింది అయిన రథాన్నెక్కి హనుమను ఎదిరించటానికి బయలుదేరాడు. ఆ పటాటోపాన్ని చూసి హనుమ తనకు సరిజోడైన యోధుడు సమరానికి వస్తున్నాడు అని ఆనందించాడు. దిక్కులు పిక్కటిల్లేటట్లు సింహనాదం చేశాడు. ఆ ధ్వనికి ఇంద్రజిత్తు రథానికి కట్టిన సింహాలు బెదిరిపోయాయి. సారథి భయభ్రాంతుడైనాడు. అందుకు ప్రతిగా ఇంద్రజిత్తు ధనుష్టంకారం చేశాడు. అది విన్న లంకావాసులందరూ కలవరపడ్డాడు. ఇది ఏదో భయంకర సమరానికి నాంది అని తల్లడిల్లిపోయినారు. సంగ్రామం ప్రారంభమైంది. ఇద్దరికిద్దరూ ప్రతిభావంతులే, పౌరుషవంతులే. ఒక సమయంలో ఒకరు, మరొక సమయంలో మరొకరు ఆధిక్యతను చూపిస్తున్నారు. దేవతలు మహర్షులు ఆకాశంలో వీక్షిస్తున్నారు. గ్రహాలన్నీ గమనాన్ని ఆపి విస్తుపోయి చూస్తున్నాయి. ప్రకృతి అంతా స్తంభించిపోయింది. ఆకు కదలటం లేదు, ఊపిరి ఆడటం లేదు. యుద్ధం సాగుతూనే ఉంది. వారిని విజయం ఊరిస్తున్నదే గాని ఎవ్వరినీ ఎంతటికీ వరించటం లేదు. ఇంద్రజిత్తు హనుమపై ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. హనుమ తన మిత్రుడైన వాయుదేవుని కుమారుడు గనుక ఆ అస్త్రం హనుమకు నీరాజనమిచ్చి ఆశీర్వదించింది. ఇంద్రజిత్తు గరుడాస్త్రాన్ని ప్రయోగించాడు. గమనంలో గరుడు హనుమ సమవుజ్జీలు గనుక స్నేహపూర్వకంగా ఆ అస్త్రం హనుమతో కరచాలనం చేసి వెళ్ళిపోయింది. ఇంద్రజిత్తు వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. హనుమ తన వరపుత్రుడైన కారణంగా ఆ అస్త్రం వాత్సల్యపూర్వకంగా హనుమను తాకి వెళ్ళింది. ఇంద్రజిత్తు రుద్రాస్త్రాన్ని ప్రయోగించాడు. హనుమ సాక్షాత్తు ఈశ్వరాంశ సంభూతుడే గనుక ఆ అస్త్రం అతనిలో లీనమైపోయింది. రాక్షసుడైన కారణంగా ఇంద్రజిత్తు అంతకంతకు రెచ్చిపోతున్నాడే గాని ఆ అస్త్రాల చర్యల్లోని ఆంతర్యాన్ని గ్రహించలేకపోతున్నాడు. చివరగా ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. హనుమ దాన్ని గౌరవిస్తూ చేష్టలుడిగి పడిపోయాడు. కదలక మెదలక ఉన్న హనుమ వద్దకు రాక్షసులు చేరారు. జనపనార తాళ్లతో బంధించారు. వెంటనే బ్రహ్మాస్త్ర బంధం సడలిపోయింది. విషయాన్ని గ్రహించి కూడా రావణుని చూడాలి అనే కోరికతో హనుమ ఏమాత్రమూ చలించలేదు. బ్రహ్మాస్త్రంతో బంధించిన వారిని మరల దేనితో బంధించినా బ్రహ్మాస్త్ర బంధం వీడిపోతుంది అని తెలిసినా గర్వాంధుడైన ఇంద్రజిత్తు హనుమ ఇంకా బంధింపబడే ఉన్నాడు, అది తన ఘన విజయము అని భావించాడు. తన రాక్షస ప్రవృత్తిని చాటుకున్నాడు. హనుమను రాక్షసుల చేత కట్టెలతో కొట్టిస్తూ, పిడికిళ్లతో పొడిపిస్తూ ఈడ్చుకుని వెళ్ళి రావణ సభలో దోషిగా ప్రవేశపెట్టాడు.